కమ్మ పొడి నేను ఈ గ్లాస్తో 2 గ్లాసులు పచ్చిశనగపప్పు తీసుకున్నానండి. మా అత్తగారు వాళ్ళు ఇక్కడికి వచ్చాకే తెలిసింది కమ్మ పొడి. మా అత్తయ్య గారు వాళ్ళ ఇంట్లో చేసేవాళ్ళు అనమాట. చాలా బాగుంటుంది. ఉప్పు కారం పొడి కలిపితే మాత్రం చాలా ఎక్కువైతుంది. నేను దీంతో 2 గ్లాసులు హాఫ్ కేజీలే చేస్తున్నాను అనమాట. కమ్మ పొడి ఏంటంటే ఎక్కువ నిలువున్నా కూడా అంత బాగోదన్నమాట. అందుకని కొంచెం కొంచెంగా చేసి పంపిస్తున్నాను అనమాట. మినపప్పు, పచ్చనపప్పు, మినపప్పు, కొంచెం పెసరపప్పు వేస్తానమాట. ఇంకా జీలకర్ర వేసుకునే వాళ్ళు శనగ్గింజలు వేసుకుంటారు కానీ బాగోదండి. 1 టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకోవచ్చు వేసుకునే వాళ్ళు. కానీ జీలకర్ర, పచ్చనపప్పు, మినపప్పు, పెసరపప్పు, కొంచెం పెసరపప్పు హాఫ్ గ్లాస్ వేసుకుంటే బాగుంటుంది. అయితే వేయించుతున్నాను అనమాట. ఇవైతే అయిపోయినాయండి. పచ్చనపప్పు వేయించాను. ఇంకా నెక్స్ట్ మినపప్పు కమ్మటి వాసన వస్తూ ఉంటుంది కదా వేయించుతుంటే. ఇప్పుడు తర్వాత పెసరపప్పు లైట్గా వేయించుకుందాము. చలవ చేస్తుంది కూడా. కమ్మ పొడి ఏంటంటే ఎప్పటికప్పుడు కొట్టుకుంటేనే బాగుంటుంది. పిల్లలు కొట్టుకోలేరు కాబట్టి తినేస్తారు కాబట్టి కమ్మదనంగా ఉండాలంటే ఎప్పటికప్పుడు చిన్న గ్లాస్ చేసుకుంటే బాగుంటుంది. వేసి పడుతున్నాను అనమాట. ఉసిరికాయ మిక్సీ పట్టేస్తున్నానండి. కారం వేసాను, చక్కగా మిక్సీ పట్టేస్తే అది బాగా కలిసిపోతుంది కదా అనేసి పడుతున్నాను అనమాట. దానికి వేయించేసుకున్నానండి. ఇది బాగా చల్లారాలన్నమాట. జీలకర్ర ఒకటి వేసుకోవాలి. లాస్ట్లో మనం మిక్సీ పట్టేటప్పుడు కొంచెం రోస్ట్ చేసేసి వేసుకోవచ్చు, లేదా పచ్చి జీలకర్ర అయినా వేసుకోవచ్చు. వెల్లుల్లిపాయ అయితే అసలు వేయకూడదు. వెల్లుల్లిపాయ వేస్తే కమ్మపొడి కమ్మదనం పోతుంది అనమాట. అందుకని వెల్లుల్లిపాయ వేరు. ఇవి బాగా చల్లారాలి. చల్లారాక మిక్సీ పట్టుకుందాము, ఓకేనా? మినపప్పు పచ్చనపప్పు అయిపోయింది కదండి. ఇప్పుడు వచ్చేసి కందిపప్పు అనమాట. కమ్మ పొడిలోకి కందిపప్పు అవి 2 గ్లాసులు తీసుకున్నాను కదా, ఇవి కూడా అందాజా చూసుకొని పోసుకుంటున్నాను అనమాట. ఇంకా జీలకర్ర పెసరపప్పు వేయించాలి. పప్పులన్నీ వేగుతుంటే ఇల్లంతా కమ్మదనం వచ్చేస్తుంది. ఇదండి మా అత్తగారింటికి వచ్చాక నాకు కమ్మ పొడి అనేది అలవాటైంది. చారు పెడతాం కదా, చారులో కూడా కమ్మ పొడి వేసుకొని తినేవాళ్ళండి మా మామగారు. అసలు ఎంత బాగుండేది తెలుసా, ఎంత కమ్మటి వాసన వచ్చేది. చారే కమ్మటి వాసన ఉంటుంది వేడి వేడి అన్నంలో. మళ్ళీ కమ్మ పొడి వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటుంటే ఇల్లంతా గుమగుమలాడిపోతుంది. మనం అన్నం తిన్నా కూడా తినాలనిపించేంత కమ్మదనంగా ఉంటుంది. మా మామయ్య గారు అయితే చారులో కూడా కమ్మపొడి వేసుకుని తినేవాళ్ళు. మా పిల్లలకు కూడా, మా బాబు కూడా చారులో కమ్మపొడి వేసుకొని, మా వారు వేసుకొని తింటారు. నేను కూడా ఒకసారి ట్రై చేసా, చాలా బాగుంది. నీళ్ళ చారు పెట్టుకున్నప్పుడు ఈ కమ్మపొడి వేసుకోండి చారులో, ఎంత కమ్మటి వాసన వస్తుందో. అందరు అడుగుతారు ఏంటి ఈ స్మెల్ ఎంత బాగుంది అని. నిజమండి, కమ్మపొడి అని ఇంట్లో పెద్దవాళ్ళకి ఎవరికైనా తెలిస్తే అడిగి తెలుసుకొని చేసుకోండి. ఒక కూర వెళ్ళిపోతుంది. కమ్మ పొడి, పల్లి పొడి, నువ్వు పొడి. నువ్వు పొడి ఏంటంటే మనకి ఐరన్ కాబట్టి నువ్వు పొడి కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఎప్పటి నుంచో పొడులు అడుగుతున్నారు, పచ్చళ్ళు అడుగుతున్నారు కదా, నా పాత వీడియోస్లో ఉన్నాయండి. కొత్త వీడియోస్ ఒకటే చూస్తున్నారు, పాత వీడియోస్లో ఫుడ్ చాలా రకాలుగా ఉన్నాయండి.
ఫుడ్వి చూడండి. పొడులు వీడియో ఉన్నది దేని దానికి. నెక్స్ట్ ఇలాంటివి కూడా చేశాను, చూడండి, చూస్తే మీకు తెలుస్తుంది. కూడా ఇందుట్లో వేసేసానండి. ఇంకా మనం ఇది దగ్గర సన్న మంట మీద, అన్ని ఇవి సన్న మంట మీద మనం వేయించుకోవాలన్నమాట. ఇవి మరీ మెత్తగా మిక్సీ పట్టకూడదండి కమ్మ పొడి, కొంచెం బరబరలాడాలి. మరీ బరబర కాదు, మరీ మెత్తగా కాదు. మెత్తగా పడితే ఏంటంటే నోటికి అన్నంలో ఉండ చుట్టుకొని పోతుంది. అందుకని కొంచెం మరమరలాడేటట్టుగా పట్టుకోవాలన్నమాట. కొంచెం గరగరలాడేటట్టు. కమ్మటి వాసన వస్తుందండి, మీకైతే వాసన తెలియదు కదా, నాకైతే కమ్మటి వాసన. గబగబా అన్నం వండేసుకొని తినేస్తే బాగుండు అనిపిస్తున్నది. ఇవి కూడా వేగిపోయినాయి కదా, అవి అయితే చల్లారిపోయినాయి. ఇవి కూడా చల్లారితే మిక్సీ పట్టేసుకుందాము. పెసరపప్పు అయితే ఆప్షన్ అండి. పెసరపప్పు అయితే వద్దన్నారు, నేను ఫోన్ చేసి కనుక్కుంటే పెసరపప్పు వద్దండి మాకు, ఇంత మటుకు చాలు అని చెప్పారు. సర్లే అని పెసరపప్పు అయితే స్కిప్ చేసాం. మెయిన్గా కమ్మపొడి కావాల్సింది కందిపప్పు, మెయిన్ ఇంగ్రీడియంట్ మినపప్పు, పచ్చిశనగపప్పు, కందిపప్పు, జీలకర్ర వేసుకునే వాళ్ళు 1 టేబుల్ స్పూను నువ్వులు వేసుకోవచ్చు. నువ్వులు వద్దు అనుకున్నప్పుడు వేసుకోకండి, జీలకర్ర వేసుకోండి. కరివేపాకు ఏంటంటే కడుపు నొప్పి రాకుండా నేను 4-5 రెమ్మలు వేసాను అనమాట. అది మనకేమి అవ్వదు, కమ్మటి వాసనే వస్తుంది. కరివేపాకు వేగితే కూడా కమ్మటి వాసన వస్తుంది కదా, బాగుంటుంది. వెల్లుల్లిపాయ మాత్రం అస్సలు వేసుకోకండి, వెల్లుల్లిపాయ వాసనే వస్తుంది అనమాట. కమ్మదనం వాసన అనేది ఉండదు, అంటే ఈ పప్పుల వాసన అనేది మనకి తెలియదు అనమాట. ఓకేనా? ఇక దీన్ని చల్లారాక మిక్సీ పట్టేసుకుందాం. మరీ మెత్తగా పట్టుకోకండి, నేను ముందే చెప్పాను కదా, మెత్తగా పట్టుకోవద్దు. దీంట్లోనే కొంచెం బరగ్గా ఉన్నప్పుడే ఉప్పు కారం కూడా వేసి మిక్సీ పట్టేసుకుంటే బాగుంటుంది. పల్లీలు వేసుకుంటారు కానీ పల్లీలు కూడా టేస్ట్, ఈ కమ్మదనం అనే టేస్ట్ పల్లీలు ఫ్లేవర్ వస్తుంది కానీ ఈ ఫ్లేవర్ రాదనమాట. అందుకని పల్లీలు కూడా వేయట్లేదు. అయిపోయినాయండి, మిక్సీ అయితే పడుతున్నాను. చూసారా, ఇలా మరి మెత్తగా లేదు చూసారా, ఇట్లా పౌడర్గా పడాలన్నమాట. మెత్తగా అయితే ఉండగట్టినట్టుగా ఉంటుంది. ఇంకోండి ఇలా బరబరలాడుతూ కనపడదులే కానీ చూపిస్తున్నాను అనమాట. మీకు సౌండ్ వస్తుంది చూడండి, ఇలా చూసారా, ఇట్లా బరబరగా ఉండాలన్నమాట. ఇప్పుడు చాలా బాగుంటుంది కదా. ఇట్లా ఇప్పుడు ఉప్పు కారం సరిపడా కలుపుకుందాము. కారం చెప్పా కదండి, ఒరిజినల్ కారం. మేము ఆ చేల దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చామన్నమాట. మా వారు నేను వెళ్ళి ఆ మిరప చేల దగ్గరికి వెళ్ళి చక్కగా వాళ్ళు కోసి ఆరబెట్టినప్పుడు వెళ్ళి తీసుకొచ్చుకున్నాం, కాటాయించుకొచ్చాం. మా ఊరికి ఒక 30 కిలోమీటర్ దూరంలో. చాలా అంటే చాలా మంది. నేను మిరపకాయలు ఎండాకాలం కొనుక్కొచ్చాక తడిగుడ్డలో వేసి తుడిచి, తర్వాత తొడాలు తీసి పొడిగుడ్డతో తుడిచి ఆరబెడతానండి. పసుపు కూడా ఇంట్లోనే వస్తుంది నాకు, సరిపడా సంవత్సరానికి సరిపడా పసుపు కూడా వచ్చేస్తుంది అనమాట ఇంట్లోనే. మిల్లు దగ్గర కారం మిల్లు దగ్గర కారమేనండి.
చూసారా, ఇట్లా ఇట్లా ఉప్పు కారం కలిపేసుకొని ఉంచుకుంటామేనండి. ఇదే కమ్మ పొడి అంటే. చెప్పాను కదా, ఉప్పు అనేది నేను కొంచెం తక్కువ వేస్తా, మనం కలుపుకున్నాక తెలుస్తుంది కదా అనేసి మళ్ళీ కలుపుతానమాట. ఎక్కువ వేసుకొని మళ్ళీ ఇబ్బంది పడే కన్నా కూడా. ఇలా కారం చూడండి ఎంత ఎర్రగా ఉందో, ఒరిజినల్ కారం, లావు మిరపకాయలు సన్న మిరపకాయలు కారం. ఈసారి నేను ఎండాకాలం మిరప చేల దగ్గరికి వెళ్ళినప్పుడు అది కూడా వీడియో తీసి పెడతాను. చూడండి కమ్మ పొడి, ఇదే కమ్మ పొడి రెడీ అయిపోయింది. అన్నంలో పొడి అండి. ఇవి ఎక్కువ పెళ్ళిళ్ళల్లో కూడా వేస్తారండి. అన్నంలో పొడి అనేసి పెళ్ళిళ్ళల్లో వేస్తారు. మీకు తెలియాలంటే విషయము, పెళ్ళిళ్ళల్లో ఖచ్చితంగా ఫంక్షన్లలో ఈ కమ్మ పొడి అనేది బాగా వేస్తారండి. గోంగూర పచ్చడి కమ్మ పొడి అనేది లేకుండా భోజనాలు అయితే పెట్టరనమాట. చాలా చక్కగా వేస్తారు ఇవైతే. ఎవరైనా చూడండి ఈసారి పెళ్లి భోజనాలలో ఫంక్షన్లలో ఒక స్పూను అన్నంలో వడ్డిచ్చేస్తారు. ఇలా ఒక స్పూను గోంగూర పచ్చడి, కారం వేస్తారు. పక్కన ఏదో ఒక మామిడికాయ కారము, ఉసిరికాయ కారము, ఏదో ఒక దోసకాయ కారము వేసి గోంగూర పచ్చడి ఒకటి వేసి కమ్మ పొడి వేస్తారు. మీకు ఐడియా వస్తుందన్నమాట. అదే ఈ పొడి మనం కొంచెం స్పైసీగా కూడా చేసుకోవచ్చు. దొండకాయ కూరలో కూడా కావాలనుకున్న వాళ్ళు చల్లుకోవచ్చు, ఇష్టమైన వాళ్ళు. వెల్లుల్లిపాయ మాత్రం వేయకండి. బాగా కలుపుకోవాలన్నమాట. ఇది మిక్సీ పట్టిన వేడి ఉంటుంది చూసారా, దాంతో ఉప్పు కారం మంచిగా సరిపోతుంది. ఇంకా తాలింపు పెట్టాలి. టమాటా, చింతకాయ, మామిడికాయ, కాలీఫ్లవరు, పల్లి పొడి అయిపోయింది కదా. ఇంకా ఉసిరికాయ ఒకటి పెట్టాలి. ఇంకా మిక్సీ దీనికి కూడా చక్కగా ఉప్పు వేసి పట్టేసుకున్నాను. ఉప్పు పసుపు వేసి చక్కగా తొక్కి పెట్టేసుకున్నాను. ఉసిరికాయ పూగా కారం కలుపుకొని తాలింపు పెడుతున్నాను అనమాట. వేసి పడుతున్నాను అనమాట. ఉసిరికాయ మిక్సీ పట్టేస్తున్నానండి. కారం వేసాను, చక్కగా మిక్సీ పట్టేస్తే అది బాగా కలిసిపోతుంది కదా అనేసి పడుతున్నాను అనమాట. దేనికైనా ఇంగు పోపు బాగుండాలండి ఈ పచ్చళ్ళకి. ఇంగు పోపు లేకపోతే మంచిగా ఉండదన్నమాట. చూసారుగా, చక్కగా తాలింపు అంతా వేగాలన్నమాట. అప్పుడు ఈ ఉసిరికాయ తాలింపులో వేస్తే చాలా బాగుంటుంది.
పోపు వేసింది పచ్చళ్ళకి వేసాకన్నా పచ్చడి తాలింపులు వేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను చేసిన పచ్చళ్ళన్నీ కూడా వేడి వేడి అన్నంలో వేసుకొని తినండి నా సామిరంగా. అసలు చద్దన్నంలోకైనా వేడన్నంలోకైనా బాగుంటాయి అసలు ఇవి. వెనకటి ఇవే కదండి పచ్చళ్ళు. జాడీల నిండా చింతకాయ తొక్కి పెట్టేవాళ్ళు, ఉసిరికాయ తొక్కి పెట్టేవాళ్ళు, ఉసిరికాయ కారం ఉండేది. ఏ సీజన్కి ఆ సీజన్ కారాలు తొక్కి పెట్టుకునేవాళ్ళు. మిరప్పండ్ల పచ్చడి ఉండేది. మిరపండ్లు చింతకాయ కలిపి చేస్తే చాలా బాగుంటుంది. మిరపండ్లు టమాటా కలిపి చేస్తే చాలా బాగుంటుంది. అసలు మిరపండ్ల పచ్చడి గోంగూర కలిపి చేస్తే ఇంకా బాగుంటుంది. అట్లా చాలా మిరపండ్లతో కూడా కలిపి చేసుకుంటారండి, చాలా బాగుంటుంది. ఇవన్నీ వెనకటి నుంచి వచ్చిన అమ్మమ్మలు నాయనమ్మల కాలం నుంచి వచ్చిన వంటలే ఇవన్నీ. ఇప్పుడు వేగిపోయింది కదండి ఉసిరికాయ పచ్చడి, దీంట్లోకి వేస్తున్నా చూడండి. ఆహా, నాలుగిళ్ళకి తాలింపు పెడితే నాలుగిళ్ళకి రావాలంటండి వాసన. మా అత్తగారు పచ్చళ్ళు ఫేమస్ బాగా. చూసారా ఎంత బాగుందో. ఆయిల్ తక్కువ తక్కువ వేస్తున్నా నేను, పార్సిల్ కదండి మళ్ళీ కారిపోతాయని చెప్పేసి ఇలా వేస్తున్నా. చూడండి ఎంత కమ్మటి వాసన వస్తుందో. మళ్ళీ అక్కడ నేను పంపించాక వాళ్ళు ఇంగువ కొంచెం నూనె వేడి చేసి ఇంగు వేసుకొని పెట్టుకుంటున్నారంటండి కమ్మదనం కోసం. పచ్చళ్ళు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు కదా, పార్సిల్ చేస్తే మనం ఎంబడే తినరు కదా. ఎప్పటికప్పుడు నేను చెప్పింది అది, ఎప్పటికప్పుడు వాళ్ళు నూనె ఇట్లా ఉందనుకోండి, ఎప్పటికప్పుడు తీసి కొంచెం నూనె శనగ నూనె వేడి చేసుకొని ఇంగు వేసేసి మీరు తాలింపు గింజలు వేసేసుకొని కలుపుకోండి, మీరు ఇంకేం చేయక్కర్లేదని చెప్తాను నేను వాళ్ళకి. ఎండు మిరపకాయలన్నీ వాళ్ళు వేసుకుంటారు. ఇప్పుడు మనం ఎండు మిరపకాయలు వేసినా మెత్తబడిపోతే కొరుక్కుంటానికి ఉండదు. ఆ ఒక్కరో పని వాళ్ళు చేసుకుంటారనమాట. మా పిల్లలతో పాటు చాలామంది పార్సల్ అడుగుతున్నారు కాబట్టి వాళ్ళకు కూడా పంపిస్తున్నాను నేను. ఇవన్నీ <laughs> చెప్పలేము, కాకపోతే చెప్తున్నాను అనమాట. చూడండి ఉసిరికాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఉసిరికాయ పచ్చడి రెడీ అయిపోయింది. గుమగుమలాడే ఉసిరికాయ పచ్చడి రెడీ.